రావాలి, అంతగా ఎదుగు తగ్గద్దు. ఐదు వేలు పడవచ్చు, ఆరు వేలు పడవచ్చు, తగ్గేదాకా రావాలి. ఇంకా సీరియస్ ఇది కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, తగ్గిపోద్ది కదా, ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ప్యాకెట్ మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, రేపు పొద్దున్న మధ్యాహ్నం. ఈ వేళ నుంచి మూడు రోజులు పోలన్నం పెట్టాలి. మూడు రోజులు పోలన్నం పెట్టి బుధవారం నాడు పొద్దున్నే వంద గ్రాములు ఆనందం తాగండి. ఆనందం తాగి మధ్యాహ్నం సారు పెట్టండి, సాయంకాలం బీరకాయ కూర పెట్టండి. లక్ష్మణ్ సప్పులు లేదు, అన్నీ తినొచ్చు. పేపర్లో పది కూరలు ఉంటాయి, మానేయండి. ఏదైనా తినలేని కూరలు, పులుసు కూరలు తినకూడదు. ఏ నాడు ఆనందం వచ్చినాడే సారు, మళ్ళీ సారు కూడా పోసుకోకూడదు. అర్థమైందా? మజ్జిగ పోసుకోకూడదు, పళ్ళరసాలు తాగకూడదు, ఆనపోయి తాకు తినకూడదు. అలా జాగ్రత్తగా ఉండి మూడు రోజులే పోలన్నం, నాలుగో రోజు నుంచి అన్ని తినొచ్చు. ఏం తిన్నా కూడా ఎప్పుడు కూరలు ఎగురు కూరలోనే. బుధవారం నాడు మన లక్ష్మీవారం నుంచి అన్ని తినొచ్చు. అవసరం రావాల్సిన అవసరం ఉండదు. వేళ రోజే పోలన్నం తినండి. రేపు నుంచి అన్ని తినేయచ్చు. ఆ పేపర్లో కూరలు మానేసి మిగతా తినండి. కారం పులుపులతో అన్ని తినండి. పల్లేటి మజ్జిగేటి మొత్తం అన్ని తినండి. ఆకలి బాగుండి నీరుని మారిపో కలపచ్చ మారిపోతే రాకండి. ఈ మూడు వాటిల్లో ఏ కంప్లైంట్ ఉన్నా రండి. ఎల్లుండి నుంచి పొద్దున మొట్టలు సూడంబలు తాగండి. సూడంబలు రాగజావ పొద్దున కాసుకుని మధ్యాహ్నం పొద్దునే కాసుకుని మజ్జిగ పోసుకుని తాగేసిన తర్వాత ఒక గంట పోయి టిఫిన్ చేయండి. మధ్యాహ్నం మూడు గంటలకి రెండు నిమ్మకాయల రసం తీయండి. రెట్టింపు ఉల్లిపాయ రసం కలపండి. కొద్దిగా చక్కెర కలిపి వాటర్ కలపకుండా వారం రోజులు తాగండి. మీరు ఇంకో వారం రావాల్సి వస్తుందండి. మూడో వారం రావాలి. ఇంకో మూడో వారం కూడా వేసుకోండి. ఇంకెప్పుడు ఇంకా లైఫ్లో రాదు మీకు కావచ్చు.